తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 61. ఏర్పేడు స్వామి. ఆధునిక కేరళ రాష్ట్ర యోగులలో ప్రప్రథముడు శ్రీ నారాయణ గురూజీ. ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడై యోగి అయి అది చాలదన్నట్లు సాంఘిక విప్లవాన్ని కూడా కేరళ రాష్ట్రంలో తీసుకువచ్చిన విప్లవకారుడు ఆయన. ఆయన దగ్గర అన్నీ చేర్చుకొని అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆధ్యాత్మిక సంచలనాన్ని, సాంఘిక విప్లవాన్ని సృష్టించిన మహాత్ముడే శ్రీ ఏర్పేడు స్వామి, అధన శ్రీ మలయాళ స్వామి. నిజమైన ఆధ్యాత్మికత అన్నది తప్పుడు సాంఘిక ఆచారాలకు మరి బూజు పట్టిన మూఢ అభిప్రాయాలకు ఎప్పుడు గొడ్డలి దెబ్బే కదా. ధ్యానమే మూలం ఆధ్యాత్మికతకు అని 12 సంవత్సరాలు తిరుమల కొండల్లో ధ్యాన సాధన చేసి చూపించాడు ఈ స్వామి జగత్తుకంతటికి. ఆ మహాత్ముని అడుగుజాడలే, ఆ ఋషి అడుగుజాడలే పిరమిడ్ మాస్టర్లందరికీ గొప్ప స్ఫూర్తిని, ఉత్సాహాన్ని ఇచ్చేది. విశేషంగా తిరుపతి పిరమిడ్ మాస్టర్లకు. ఆయనకు ఎంత మహాదానంగా ఉందో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్ల యొక్క ఆధ్యాత్మిక ఉధృతాన్ని చూస్తుంటే. ఆయనకు మన అందరి సహస్ర కృతజ్ఞాభివందనాలు. భాగం 62. స్వామి దయానంద సరస్వతి. ఆర్య సమాజ స్థాపకుడు శ్రీ స్వామి దయానంద సరస్వతి. నవీన భారతదేశ సంస్కర్తలలో అగ్రగణ్యుడు స్వామి దయానంద. వేదాలను అంత చక్కగా అధ్యయనం చేసిన వారు భారతదేశంలో మరొకరు లేరు అని ఈయన గురించి అన్నారు స్వయంగా అరవిందుల వారే. థియోసాఫికల్ సొసైటీ ఫౌండర్ అయిన మేడం బ్లావెట్స్కీ గారు ఇండియా వచ్చినప్పుడు ఆవిడను ఆకట్టుకున్న ఏకైక ఆధ్యాత్మికవేత్త స్వామి దయానంద సరస్వతి. పాడు సంఘం ఆయన్ను చంపువేసింది, విషాన్ని త్రాగించింది. కానీ సత్యం ఎప్పుడు చావదు, సత్యమేవే జయతే కదా. మూర్తి పూజ మెట్టు కాదు అగడతా అని దిక్కులు పిక్కటిల్లే నినాదాన్ని ప్రపంచానికి ప్రసాదించారు స్వామి దయానంద. ఈ విషయంలో స్వామి దయానంద పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల మాస్టర్లందరికీ మహా ఆదర్శప్రాయుడు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు అందరి మాస్టర్స్ దగ్గర నుంచి అందరి నుంచి గ్రహించటంలో, అదే సమయంలో ఆయా మాస్టర్లలోని స్వల్ప వికారాలను తిరస్కరించటంలో ఆరితేరిన హస్తాలు. స్వామి దయానందుల వారి సత్యార్థ ప్రకాశంలో ఎన్నో త్యాజ్యనీయమైన ఎన్నో గ్రాహ్యమైనవి కూడా. భారతదేశంలో దేవాలయాలు ఉండి తీరాలి, విగ్రహాలు ఉండి తీరాలి, కానీ విగ్రహారాధనలు ఉండరాదు. అది పూర్ణ పిచ్చి.
ఎవరెస్టుకు సరిసమానమైన మూర్ఖత. ఆస్తిక ప్రపంచ ప్రధాన సిద్ధాంతం ఏమిటి అంటే మనం ఆత్మస్వరూపులం, కానీ ఆస్తికత అన్నదానికి విపరీతంగా చరిస్తున్నారు నేటి మూర్ఖ ఆస్తికులు. నేటి ఆస్తికత మూర్తి పూజ, వృక్ష పూజ, జంతు పూజ, ప్రత్యేక మనుష్యుల పూజ రీతుల్లో అందరికీ వెగటు పుట్టిస్తోంది. విగ్రహారాధన అనేది భక్తి యోగ సూత్రంగా విపరీత పరిణామం చెందిన వింత రోజులు ఇంకా ముగిసిపోయాయి. వాస్తవానికి భక్తి అనే దానికి ఆధ్యాత్మికతలో ఎలాంటి స్థానమూ లేదు. ఉన్నదంతా ఒకే పదార్థం, ఉన్నదంతా ఒకే ఏకత్వం. రెండుగా సృష్టిలో లేవు, ఉన్నది ఒకటే. సర్వం కల్విదం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి. తనను తాను పూజించుకోవడం ఏమిటి? జ్ఞానాన్ముక్తి అన్నారు కదా కపిలుడు. కావలసినవి ధ్యానం, ఆత్మజ్ఞానం, అంతేకాని ఎవరి మీద ఎవరి పట్ల భక్తి కాదు. కనుకనే స్వామి దయానంద సరస్వతి గారు మూర్తి పూజ మెట్టు కాదు అగడత అని ఆత్మజ్ఞుడిగా వక్ఖాణించారు. ఈ మౌలిక సందేశాన్ని భారతదేశం యావత్తుకు అందించడం కోసం తన జీవితాన్నే పణంగా పెట్టిన మహాత్యాగి దయానందజీకి శత సహస్ర thanks. మూర్తి పూజ మెట్టు కాదు అగడత, మూర్తి పూజ మెట్టు కాదు అగడత, మూర్తి పూజ మెట్టు కాదు అగడత. భాగం 63. ఆది శంకరులు. ఆది శంకరులు ఆ పేరు ఉచ్చరిస్తేనే తనువు, మనస్సు, బుద్ధి, ఆత్మ అన్నీ పులకరిస్తాయి. అది ఆది శంకరుల తేజోవంతమైన భౌతిక శరీరాన్ని మనోచక్షుతో ఊహించగలగడంతోనే మన భౌతిక కాయం పులకిస్తుంది. ఆ నిర్మలాతి నిర్మలమైన మనస్సును తలుచుకుంటేనే మన మనస్సు ఉర్రూతలూగుతుంది. ఆయన బుద్ధి తీవ్రతను ఒకంత గమనిస్తే చాలు, మన బుద్ధి తీవ్రతరం అవుతుంది. ఆ మహోన్నతమైన ఆత్మ బోధనలను దర్శించగలిగిన వాళ్ళ ఆత్మ గగుర్పాటు చెందకుండా ఉండడం అసంభవం. శ్రీ శంకరుల వారు మేటి అయిన జ్ఞాని, సాటి లేని యోగి. ఆయన బ్రహ్మ జ్ఞానానికి నిదర్శనం. ఆయన మ్రోగించిన అద్వైత భేరే. ఆయన మహత్యాలు మచ్చుకు. భౌతిక కాయాన్ని అంటే మాంసపిండాన్ని మంత్రపిండంగా చేసి ఇష్టం వచ్చిన ప్రదేశాలకు క్షణకాలంలో వెళ్ళగలగడం, పరకాయ ప్రవేశ విద్యను కేళీ విలాసప్రాయంగా చేయగలగడం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులందరికీ శ్రీ శంకరుల వారు ధృవతార. ప్రతి ఒక్కరూ శంకరులుగా కావాలి. అదే ఆది శంకరుల కోరుకునేది.
అందుకు అణుమాత్రమైన తక్కువ ధ్యేయం పెట్టుకుంటే ఆయన పకపక నవ్వుతాడు, అవహేళన చేస్తాడు. శంకరుల ఆధ్యాత్మిక బోధనలలో కోహినూరు వజ్రం లాంటిదైన భజ గోవిందం ముఖ్యంగా పిరమిడ్ ధ్యానులందరి జీవితాలలో విడదీయలేని అంతర్భాగం అయింది. ప్రతి ధ్యానం క్లాసులోనూ శిక్షణా శిబిరంలోనూ భజగోవిందం శ్లోకాలు గానం చేయబడకపోతే ఆ ధ్యాన క్లాసు సారవిహీనంగా, కళారహితంగా ఉండడం మనందరికీ ప్రత్యక్ష అనుభవం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఫిలాసఫీ అన్నది బుద్ధుడి యొక్క, శంకరుడి యొక్క, జీసస్ క్రైస్ట్ యొక్క, మహమ్మద్ యొక్క, మహావీరుడి యొక్క అద్భుతమైన ధ్యాన ప్రకాశాలతో ఆవిర్భవించినదే. పిరమిడ్ ఫిలాసఫీ అన్నది వారందరి బోధనలతో సంపూర్ణంగా నిండి ఉండి నభూతో నభవిష్యతి అన్న విధంగా పరిపూర్ణమైనదే. శ్రీ శంకరుల వారి పాద పద్మాలకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానుల అందరి వినమ్ర వందనాలు, వినయపూర్వక కైమోడ్పులు. ఓ మహాస్వామి, మీరు మాలో ఉన్నారు, మీరు మా వెంట ఉన్నారు, మాతో కలిసి అద్వైతంగా ఉన్నారు. భాగం 64. బుద్ధం శరణం గచ్ఛామి. జన్మ జన్మలకు బుద్ధం శరణం గచ్ఛామి అన్న సూత్రం తప్ప అన్యదా శరణం నాస్తి ఎవరికైనా, ఏ లోకంలోనైనా. మానవుడి మొదటి జన్మలలో అయినా సరే, మానవుడి మధ్య జన్మలలో అయినా సరే, మానవుడి చివరి జన్మలలో అయినా సరే బుద్ధం శరణం గచ్ఛామి అన్న సూత్రం తప్ప వేరే శరణు అసంభవం. ఎందుకంటే పిల్లల నుంచి వృద్ధుల వరకు, పామరుల నుంచి పండితుల వరకు, సామాన్యుల నుంచి అసామాన్యుల వరకు, శైశవాత్మల నుంచి వృద్ధాత్మల వరకు అందరికీ సరి సమానంగా వర్తించేది, అందరినీ సరి సమానంగా వృద్ధి పరిచేది తప్పితే విశ్వసృష్టిలో మరొకటి లేదు. బుద్ధుడి ప్రతి పలుకు దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి చూపు దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి కదలిక దివ్యం దివ్యం, బుద్ధుడి ప్రతి మౌనము దివ్యం దివ్యం. బుద్ధుడు ఆచరించిన ధ్యానమే ధ్యానం, బుద్ధుడు ప్రవచించిన జ్ఞానమే జ్ఞానం, బుద్ధుడు జీవించిన జీవనమే జీవనం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానుల ధ్యాన రీతి, జ్ఞాన రీతి, జీవన తీరు ఆ గౌతమ బుద్ధుని ధ్యాన రీతి, జ్ఞాన రీతి, జీవన రీతులతో సరి సమానంగా తూగగలగాలి. తత్ లక్ష్య సాధన కోసం మన అందరి జీవితం అంకితం. బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి.
భాగం 65. మనస్సు బుద్ధి. కర్మానుసారిణి బుద్ధి. నేను అంటే శరీరం, మనస్సు, బుద్ధి. మొదటి సంగతి అందరికీ తెలుసు. ఇక రెండవది మనస్సు. ప్రపంచం మనకు ఇచ్చిందే మనస్సు. పుట్టినప్పటి నుంచి మనం పెరిగిన ఇంటి వాతావరణం, తల్లిదండ్రుల అభిప్రాయాలు, ఇతర కుటుంబ పెద్దల సుద్దులు, ఇవి అన్నీ వెరసి మనస్సును మనకు ఇస్తుంది. ఈ మనస్సు అన్నదే మానవ జీవితాలను పరిపరి దిశలలో లాగుతూ ఉంటుంది. మనస్సుకు లోనైన వాడు సుఖదుఖాలను రాత్రి పగలు ఎండ వానల ఎడ తెరిపి లేకుండా అనుభవిస్తూ ఉంటాడు. ఇకపోతే మూడవదే బుద్ధి. ప్రపంచం మనకు ఇచ్చేది మనస్సు అయితే మనకు మనం సువిచారణతో సాధనతో ఇచ్చుకునేదే బుద్ధి. అలాగే పూర్వజన్మలలోని అనంత కర్మల సారాంశమే బుద్ధి. కనుకనే కర్మానుసారిణి బుద్ధి అన్నారు. ప్రపంచ రీతులను, ఆధ్యాత్మిక సత్యాలను గమనించి అశుభ కర్మలను వదిలిపెట్టేసి శుభకర్మలనే చేపడితే క్రమక్రమంగా మనకు ఆ మూడవది అదే బుద్ధి సంప్రాప్తిస్తుంది. సత్య ప్రతిరూపమే బుద్ధి, ధర్మ ప్రతిరూపమే బుద్ధి, జ్ఞాన ప్రతిరూపమే బుద్ధి. బుద్ధి లేని మానవుడు శాంతి లేని జీవుడు, బుద్ధి ఉన్న జీవుడు ముక్త పురుషుడు. ప్రపంచం బుద్ధిని ఇవ్వదు. గురువు బుద్ధి ఉన్నవాడే కానీ ఇతరులకు బుద్ధిని ఇవ్వజాలడు. నిత్య జాగరూకతతో కూడిన మన శుభకర్మలే మనకు బుద్ధిని ప్రసాదిస్తాయి. కనుక శుభకర్మలనే చేపడదాం, బుద్ధినే సాధిద్దాం, బుద్ధుళ్ళం అవుదాం.